ఒక శాసనసభ్యుడు నా ఇంటి మీదకి వచ్చి జెండా ఎగరేస్తా నాకు చెప్పకుండా ఒక మీడియా ద్వారా, ఒక పత్రిక ద్వారా సవాలుగా మాట్లాడినటువంటి తీరు మీరు నిన్న చూశారు. పదకొండు గంటలకి మీ ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా, పదకొండు గంటలకి రాకపోతే, మీరు రాకపోతే నేను మీ ఇంటికి పన్నెండు గంటలకు వస్తా అని చెప్పి చెప్పా. హారతితో స్వాగతం పలికి BRS పార్టీకి తీసుకెళ్తా అన్నటువంటి మనిషి ఇంటికి వెళ్ళే క్రమంలో పోలీసు బందోబస్తు పెట్టి నన్ను, మా కార్యకర్తల్ని ఇంటికి వెళ్ళే కార్యక్రమంలో పూల కుండీలతో పూల కుండీలతో రాళ్లతో కొట్టి జరిగినటువంటి సంఘటన మీ అందరూ కూడా కళ్ళారా చూశారు. మా దగ్గర విజువల్స్ కూడా క్లారిటీగా చేసి మా మీద కేసులు పెట్టిన విధానం, బెయిల్ అరెస్ట్ చేసి బెయిల్ తీసుకోవాల్సిన పరిస్థితి జరిగినాయి. పదకొండు గంటలకు వస్తా అన్న మనిషి రాకపోతే పన్నెండు గంటలకు వస్తా అని చెప్పి చెప్పిన నేను వెళితే కనీసం ఒక చీటర్తో సమవుజ్జితో పెట్టుకోలేదనే బాధపడ్డా. వాడు మా పార్టీకి వచ్చి పార్టీని భ్రష్టు పట్టించాడు. ఈరోజు ప్రాంతీయ విభేదాలు కూడా తీసుకొచ్చాడు. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అనే విభేదాలు సృష్టించే కార్యక్రమంలో కీలక పాత్ర మీ మీడియా ద్వారానే సృష్టించాడు. ఆనాడు మా ముఖ్యమంత్రి గారు ఏ ప్రాంతం వాళ్ళకైనా కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అనే భావనతో కలుపుకుపోయినటువంటి పరిస్థితి, అన్ని రంగాల్లో కలుపుకుపోయినటువంటి పరిస్థితిని విచ్ఛిన్నం చేసే విచ్ఛిన్న శక్తులని పక్కన పెట్టుకొని, కొంతమంది ఎమ్మెల్యేలను కూడా పక్కన పెట్టుకొని మీడియా సమావేశంలో ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అది ఆ శాసనసభ్యుడి స్టాండా, పార్టీ స్టాండా, పార్టీ అధ్యక్షుడి స్టాండా అనేది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కేసీఆర్ గారి మీద, నా సహచర శాసనసభ్యుల మీద ఉన్నదన్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలామంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఉన్నారు. ఎవరు ఎప్పుడు కూడా ఈ పదేళ్లలో ఇలాంటి వ్యాఖ్య రానివ్వలే. ఒక చీడ పురుగులాగా రెండున్నర సంవత్సరాల పార్టీలో చేరి ఎమ్మెల్సీ తీసుకొని ఈటెల రాజేందర్ గారు రెండు చోటలు నిలబడితే రెండో చోట కాన్సన్ట్రేషన్ చేయలేక ప్రజల ముందు ఎవరిని అడ్డం పెట్టుకొని నువ్వు గెలిచావు అన్న విషయం నీకు తెలుసు. సమవుజ్జి కాకపోయినా నీ వాదనకి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో నేను వచ్చా. నువ్వు చేతగాని వాడివని అర్థమైంది. నేను పార్టీతో తెలుసుకుంటా. పార్టీ అంటే గౌరవం, కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం. కానీ ఇటువంటి చీటర్లు పక్కన చేయటం మూలన పార్టీ నాశనం అవుతుంది. ఉదాహరణకి నిన్న పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ అధికారులనే తోసి దుర్భాషలాడి తిట్టే బయటకు లాగి పక్కకు తోసినటువంటి సందర్భం కూడా మీరంతా కూడా కళ్ళారా చూశారు. ఇటువంటి పరిస్థితుల్లో స్టాండ్ ఎదురు చూ దాని మీద చక్కటి సమావేశాన్ని పెట్టి నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతాం. పదకొండు గంటలకు నీ ఇంటికి వస్తా, రాని పక్షంలో నేను నీ ఇంటికి వస్తాను, హారతితో స్వాగతం పలుకుతాను. పిలిచి రాళ్లతో పూల కుండీలతో దాడి చేయించావు.
యాభై మంది పోలీసులు ఇంటి చుట్టూ పెట్టుకున్నాం. నాకన్నా ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇచ్చి ఇరవై సెక్షన్లు పెట్టి కేసులు బుక్ చేయించావు. మీరు తీసినటువంటి విజువల్స్ ఆధారాలతో ఇచ్చిన కేసు పెడితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలే. పోలీసు ఎవరికి సపోర్ట్ చేసింది? ఆరు గంటల పాటు సీనియర్ శాసనసభ్యుడిని పోలీస్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించింది. మరి కొంతమంది నా మిత్రుల్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఇటువంటి పరిస్థితి కారణం ఎవరు? హరీష్ రావు గారు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా సడన్గా హెలికాప్టర్లో దిగి మాట్లాడారు. వాస్తవాలు తెలుసుకోవాలా? అతను మాట్లాడిన మాటలేంటి? అతను తీసుకున్నటువంటి ప్రాంతీయ విభేదాలు స్టాండు, సీనియర్ శాసనసభ్యుడి మీద స్టాండు, అది పార్టీ స్టాండా వాడి వ్యక్తిగత స్టాండా అనే దాని మీద కూడా వారు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నా పది సంవత్సరాల శాసనసభ్యత్వం చూశారు కదా, ఎప్పుడన్నా పన్నెత్తి మాట మాట్లాడానా? మాట్లాడానా? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మాట్లాడే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? నా మిత్రులు శ్రేయభిలాషులు ఏంటంటే, సహజంగా గాంధీ చాలా చక్కగా క్రమశిక్షణగా ఉంటాడని భావిస్తారు. పిల్లిని రూమ్లో పెట్టి కొడితే ఏం చేస్తుంది? ఒకటికి నాలుగు సార్లు సమావేశాలు జరుగుతున్నప్పుడు బయటకి వచ్చినప్పుడు కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే తప్పని పరిస్థితుల్లో మనోభావాలు దెబ్బతిని మనసు బాధపడి ఆవేశపూరితంగా మాట్లాడారు. అణిగి మణిగి ఒక చీటరు, ఒక బ్రోకరు మాట్లాడిన మాటలు ఎంతకాలం పడమంటారు మీరు? ఎంతకాలం నిందించబడి నిందలు వేసుకోవాలి చెప్పండి. అందుకనే నేను స్పందించా.
సో ఇంత జరిగాక BRS లోనే కొనసాగుతారా?
ఇప్పుడే మీకు చెప్పా, ఈ చీటర్ల మాటలకి కేసీఆర్ గారి స్పందన రావాలి. రాగానే ఇవాళ వస్తున్నారు అంటున్నారు కదా, వాళ్లతో కూడా మాట్లాడి, సహచర శాసనసభ్యులతో కూడా మాట్లాడి తదుపరి నిర్ణయం మీకు చెప్తాను.